మీకు అవును, మిమ్మల్ని ఒకటి అడగాలంటే ఇలా కాస్ట్ చేసేటప్పుడు మీకు ఏమన్నా అనిపిస్తుందా, లైక్ ఏదో డిస్క్రిమినేషన్ నడుస్తుంది ఇక్కడ అని?
అనిపిస్తుంది కదా, ఎందుకు నా చిన్న క్యారెక్టర్స్ ఇవ్వచ్చు కదా.
ఎందుకంటే హీరోలు 40 ఏళ్ళు వచ్చినా they look like అంటే 18 ఏళ్ళ కుర్రాడి రోల్స్ కూడా ఇచ్చేస్తారు హీరోస్ కి.
కరెక్ట్.
When it comes to heroines కొంచెం ఒక ఏజ్ పీరియడ్ దాటిపోయిన తర్వాత అలాంటి రోల్స్ రావు.
యా, రెండు విషయాల్లోనండి. జెండర్కి వచ్చేసరికి ఆడ మగ అని మనం మాట్లాడుకుంటే రెండు విషయాల్లో కొంచెం మార్పు వస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఒకటేమో పేమెంట్ విషయంలో అంత డిఫరెన్స్ ఉండాల్సిన అవసరం లేదు. Sincere artist, women artist also can be paid well, first point. Second point, age. అంతా ఎప్పటికప్పుడు ఈ కేటగిరీ ఓకే మీ ఉన్నారా అంత. ఇంకోటి, నేను పేరు చెప్పను, బట్ ఒక అడ్వర్టైజ్మెంట్ చేశాను ఈ మధ్య. విజయమ్మ గారి లుక్ రియల్ లైఫ్ అదే అని వాళ్ళు డిసైడ్ అయిపోయి పిలిచారు అడ్వర్టైజ్మెంట్కి. చూస్తేనేమో లుక్ మ్యాచ్ అవ్వట్లేదు, ఇలా ఉన్నాను మామూలుగా. గంట ప్రయత్నించారండి, బొట్టు మార్చి, చీర ఇది ఇలా కొంచెం పెద్దవాళ్ళు వేసుకునేలాగా చేసి, ఈ హెయిర్ ఏదో చేసి, ఎంత మార్చినా వాళ్ళకి ఫైనల్లీ ఎవరో వెళ్ళి చెప్పారంట, ఆ అమ్మాయి ఇంకా 30s ఉందంటే ఇంకా అప్పటికి వదిలేసి సరే అని వాళ్ళు decide, because they were expecting that old look అనమాట. ఆ రోజు నేను ఇంటికి వచ్చాక నాకు అనిపించింది, నేను పెట్టాను కూడా నా వాట్సాప్ స్టేటస్లో, కొంచెం కాస్టింగ్ వాళ్ళు దగ్గరుండి చూసుకోండి, ఏ ఏజ్ వాళ్ళు కావాలనుకుంటే ఆ ఏజ్ వాళ్ళని పెట్టుకోండి. మహా అంటే 5-10 ఏళ్ళు అటు ఇటు చేసుకోవచ్చు, 20-30 ఏళ్ళు అటు ఇటు ఎలా చేస్తామండి? ఇప్పుడు విజయమ్మ గారి క్యారెక్టర్ అదొక separate case, because face match అవ్వడంతో అది ఓవరాల్ గెటప్, అది camera angles, scene,
and that వాళ్ళు చాలా makeup వేసి ఉంటారు కదా,
yeah there was makeup also.
so అంత efforts పెడితే ఆ లుక్ వచ్చింది.
So
ప్రతి వారికి అట్లా రావాలని ఏం లేదు.
లేదు కదా. సో విజయమ్మ గారు లాగానే ప్రతి యాడ్లో కనిపించాలంటే that is not correct కదా. సో
మిమ్మల్ని ఒక స్టాంప్ వేసేసి విజయమ్మ గారికి.
ఆ పర్టికులర్ ఎక్స్పీరియన్స్ కొంచెం పెయిన్ఫుల్ గా, అంటే వాళ్ళు పాపం కావాలని ఇబ్బంది పెట్టలేదు, చాలా బాగా ట్రీట్మెంట్, పేమెంట్ అన్ని ఎవ్రీథింగ్ వాజ్ గుడ్. ఈ ఒక్క విషయంలో ఇబ్బంది అనిపించింది.
మరి ఇప్పుడు ఆ రోజంతా స్పాయిల్ అయిపోయింది. పేమెంట్ ఇచ్చారా లేదా?
ఇచ్చారండి. It's a very good production house, చెప్తున్నా కదా, చాలా రెస్పెక్టబుల్ గా మాట్లాడారు, పేమెంట్ వాజ్ గుడ్. అండ్ తర్వాత ఎవరైతే ఆ యాడ్ ద్వారా ఎవరి ద్వారా అయితే వచ్చిందో అది చెప్పాను, కొంచెం కొంచెం దయచేసి దగ్గరగా ఏజ్కి దగ్గరగా ఉన్నది ఈసారి చూసుకోండి, సారీ సారీ అలా అవ్వకుండా చూసుకుంటాను మళ్ళీ అని వాళ్ళకు కూడా అనిపించింది. ఆఫ్టర్ అ పాయింట్ కనిపిస్తుంది కదా అది.
Fantastic, fantastic. And
మా ఇంట్లో వాళ్ళు బాధపడతారండి, ఏం లేదు ఎందుకు నిన్ను అలా చూపిస్తున్నారా అని 7 years నుంచి ఇంట్లో ఆన్సర్లు ఇవ్వలేక చేస్తున్నాను నేను.
ఓకే,
ఇంట్లో అంటే not just ఇంట్లో, ఫ్రెండ్స్, ఫ్యామిలీ, తెలిసిన వాళ్ళు, ఎందుకంటే బయట రియల్ లైఫ్లో ఎలా. సో అప్పుడు ఇనిషియలీ ఫీల్ అయ్యేదాన్ని, బాధపడేదాన్ని. నా ఇప్పుడు ఏం లేవండి, because work is work,
character అది అంతే.
private life is private life. అది ఈ క్లారిటీ నాకు మా హస్బెండే ఇచ్చారు, ఎందుకు ఫీల్ అవుతున్నావు, అస్సలు ఫీల్ అవ్వకు.
అవునా?
Job is to act అంతే.
అంతే.
అది ఏ రోల్ అయినా సరే చేసేసొచ్చు.
అలా అని చెప్పి 9 out of 10 పెద్దవాళ్ళ రోజు వస్తే అది కూడా మనం చూసుకో. అందుకే కొన్నే చేశానండి. సో that ఒక క్రాక్ లోనేమో నెగిటివ్ షేడ్ ఉన్న క్యారెక్టర్.
నెగెటివ్ షేడ్ చేశారు అదే కదా!
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు యూవీ క్రియేషన్స్ వాళ్ళది ఒక కొత్త ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ చేశాను.
అవునా? ఏంటది?
సో అది ఒక 3 మంత్స్ తర్వాతే <laughs> 3 మంత్స్ తర్వాతే మనం డీటెయిల్స్ ఏమన్నా మాట్లాడుకోవచ్చు.
చిరంజీవి గారితోనా ఏంటి?
యూవీ క్రియేషన్స్ గారంటే
చిరంజీవి గారి సినిమానేనా? చిరంజీవి గారి సినిమానేనా?
కనుక్కొని చెప్తానండి.
అంటే యువి క్రియేషన్స్ లో విశ్వంభర సినిమా వస్తుంది కదా,
అవునా, వెరీ నైస్.
అందులో మీరు కనిపిస్తున్నారా అని మాకెందుకు కనిపించాలని అనిపిస్తోంది.
ఎవరండి డైరెక్టర్? మీకు ఎంతసేపు అండి, ఒక్క ఫోన్ చేస్తే ఎవరు ఎందులో చేస్తున్నారో మీరు కనుక్కుంటారు.
కనిపిస్తారని
మీకేమిటి చెప్పండి, అసలు ప్రాబ్లమే లేదు అలాంటి విషయంలో.
ఏం రివీల్ చేయదలుచుకోలేదు దాని గురించి.
లేదండి, ఒక 3 మంత్స్ తర్వాతే చెప్పగలుగుతాం, ఇప్పుడు ఏం చెప్పలేము.
షూట్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా?
స్టార్ట్ అయింది. ఎస్,
సూపర్. అంటే ఒక షెడ్యూల్ అయిపోయిందా?
యా, నిన్న ఇవాళతో. ఎస్,
చిరంజీవి గారితో కాంబినేషన్స్ లో ఉన్నాయా?
చిరంజీవి గారితో.
అది తెలిసిపోయింది.
ఓ వెనకాల బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా బాగా చేసి వచ్చారు ఈసారి. యా,
సో సూపర్ అండి. సో అప్పుడు మీరు క్రాక్ గురించి మాట్లాడుతున్నామండి. క్రాక్ లో కూడా ఎలా అంటే రవితేజ గారితో కూడా ఉన్నాయి మీకు సీన్స్. సో ఎలా అనిపించింది? ఆయన ఎనర్జీని తట్టుకోవడం మామూలు విషయం కాదు అసలు.
కాదండి, అస్సలు కాదు. అమ్మా మహానటి అని ఆయన అంటారు కదా సీన్ లో, అసలు నిజం.
ఆయన మిమ్మల్ని
తర్వాత చాలా బ్యూటిఫుల్ గా ట్రాన్స్లేట్ అయింది ఆన్ స్క్రీన్, తెర మీద. ఇప్పటికీ ఆ డైలాగ్ కూడా అంటూ ఉంటారు, ఫేస్ ఏమో శ్రీదేవి, కట్అవుట్ ఏమో ఫులందేవి అనేదో ఇలాంటివన్నీ ఉన్నాయి. సో బాగా అమ్మా మహానటి అని చేతులు ఎత్తి దండాలు ఎత్తేయడం అన్నీ కలిసి వచ్చాయి నాకు బాగా.
ఓకే, అవును. అండ్ హీస్ అంట డైలాగ్, అది డైలాగ్ కాదు, నిజంగానే కూడా మీరు మహానటి ఏనండి. ఏ పాత్రలో వెళ్ళిపోయినా కళ్ళతో మమ్మల్ని ఆ హావభావాలతో మమ్మల్ని అలా కట్టి పడేస్తున్నారు.
Thank you, thank you. అదృష్టం అలాంటి క్యారెక్టర్స్ రావడం కూడా. సముద్రకరణి గారి కాంబినేషన్ చేశాను.
అవును.
సో ఆయన మీద అరవాలి నేను.
ఆయన తమిళ్లో మాట్లాడతారా తెలుగేనా?
నాకు తమిళ అర్థమవుతుంది కాబట్టి ఆయన తమిళ్లోనే మాట్లాడు.
మీరు చెన్నై బిడ్డ కదా, చెన్నై కూడా.
అటు 3 years ఉన్నా కాబట్టి అక్కడ I love Tamil, I love speaking in Tamil.
okay
So నేను కూడా చక్కగా మాట్లాడేదాన్ని. అది ఆ అగ్రెషన్ సరిగ్గా ఇంకా ఇంకా అరవండి అని అందరూ అలా. అప్పుడు వాళ్ళకి అర్థమైంది, ఓహో ఈమె బేసిక్లీ సాఫ్ట్ పర్సన్.
ఓకే.
అదే కదండి క్యారెక్టర్ అంటే, you have to push yourself. And ఆ అరవడం అప్పుడు ప్రాక్టీస్ చేసి ఇప్పుడు పిల్లలతో అది ఇది అలవాటు అయిపోయి రష్మిక మీద అందుకే హాయిగా అరిచేసాను యానిమల్లో.
అవును, హాయిగా. సూపర్ అండి. సో ఇన్ని సినిమాలు చేశారు, ఇందులో మీకు బెస్ట్ ఏదనిపించింది, ఏ రోల్ అనిపించింది?
మోస్ట్ ఫుల్ఫిల్లింగ్ రోల్ అయితే, మనసుకి దగ్గరైన రోల్ అయితే ఈ మధ్య చేసిన విజయమ్మ గారి రోల్ అండి.
విజయమ్మ గారి రోల్.
ఎందుకంటే మాక్సిమం నేను బాహుబలి తర్వాత, బాహుబలికి 20+ డేస్ వర్కింగ్ అండి.
యాత్రకి 2 వీక్స్, దాదాపు 14-15 రోజులు. సో అది బాగా మనసుకి దగ్గరైన ప్రాజెక్ట్, because జనాల హృదయాల్లోకి వెళ్ళిపోయి బాగా అందులో ఏమో క్రయింగ్ ఉంటుంది. అంటే ఇటు వాళ్ళ ఆయనకి ఇటు వాళ్ళ కొడుక్కి సపోర్ట్ చేస్తూ ఆవిడదంటూ ఒక స్థానం సంపాదించుకున్నారు విజయమ్మ గారు. అంటే నిజంగా చేతులెత్తి నమస్కారం పెడతాను అందరూ. సో అలాంటి ఒక పర్సన్ని నిలబెట్టుకునే బాధ్యత నాకు ఇచ్చారు కాబట్టి కొంచెం I was careful and by God's grace reviews అన్నీ కూడా చదివానండి. వచ్చిన వెంటనే నేను టక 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 అని చదివితే critics have all been so good. నిజంగా ఇంతవరకు నేను చెప్పలేదు. సో ఒకవేళ చూస్తుంటే thank you for all the positive reviews. మీరు మాలాంటి ఆర్టిస్ట్ని ఎంకరేజ్ చేయటం వల్లే మాకు ఇంకా మంచి వర్క్ రావడం, జర్నీ మాతో పాటు ఇంకో 10 మంది ఎదిగే అవకాశం మాకు ఇస్తున్నారు. So thank you very much.
True true అండి. సో అండ్ అదే మీకు పొలిటికల్ కదా మొత్తం, మీకేం అనిపించలేదా అంటే ఏదో ఏమన్నా పొలిటికల్ యాంగిల్లో నన్ను తీసుకెళ్ళి ఒక ఎమ్మెల్యే టికెట్ ఇచ్చేస్తారా ఏంటి అని?
అప్పుడు యాత్ర 1 వచ్చినప్పుడు చాలా డౌట్లు వచ్చాయి. అండ్ దగ్గర వాళ్ళు కూడా అడిగారు అనమాట, ఏంటి నిజంగా ఇచ్చారా ఏమన్నా కాల్స్ వచ్చాయా అని. లేదండి, డైరెక్ట్
ఇంటరాక్షన్ ఏమైనా అయిందా వైఎస్ జగన్ తో గానీ సీఎం గారు?
లేదండి, జగన్ గారిని నేను కలవలేదు. భారతి గారిని ఒక్కసారి ఒక ఇక్కడ గౌరంగ్ షా గారి స్టోర్ లో అప్పుడు when I was working, ఆవిడ అప్పుడు వచ్చారని ఎవరో చెప్పారు కానీ డైరెక్ట్ గా నేను చూడలేదు. Not working when I was doing a model shoot. Gaurang Shah అని is a very well known designer. తర్వాత విజయమ్మ గారిని ఎప్పుడు కలవడం జరిగిందంటే యాత్ర 1 రిలీజ్ అప్పుడు ఇది పెట్టారు, షో పెట్టారు రిలీజ్ అయిన తర్వాత.
Okay, success meet.
Prasad labs లో స్క్రీన్ చేశారు మూవీని. అప్పుడు నేను మా పిన్ని గారితో వెళ్ళాను, చూడడం జరిగింది. ఆవిడని బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. గాడ్ బ్లెస్ you అమ్మ అన్నారు. ఇమోషనల్ అయ్యారు మూవీ చూసి. ఇప్పుడు ఇన్ఫాక్ట్ ఇప్పుడు కూడా మీరు యూట్యూబ్ లో థంబ్నెయిల్ చూస్తే రియల్ విజయమ్మ మీట్స్ రీల్ విజయమ్మ అని చాలా మంది మంచి వ్యూస్ కూడా ఉన్నాయి దానికి.
<laughs>
<laughs> It was good అండి, గుడ్ ఎక్స్పీరియన్స్.
ఎలా చేశారని మీ యాక్టింగ్ గురించి ఏమైనా చెప్పారా?
యా, అంటే ఇప్పుడు అంత వర్డ్ టు వర్డ్ అంతగా గుర్తులేదు కానీ డెఫినెట్లీ గాడ్ బ్లెస్ you, బాగా చేసామమ్మా అని. అంటే కొంతమంది అలా ఒక్కసారి చూసినా చాలు వాళ్ళ బ్లెస్సింగ్స్ మనకు ఉన్నాయని తెలుస్తుంది.
సూపర్ సూపర్ అండి. అండ్ మీకు బెస్ట్ కాంప్లిమెంట్ ఏది ఇండస్ట్రీలో? తర్వాత ఈ 10 ఏళ్లలో, 10 ఏళ్ల జర్నీ అయిపోయింది. 10 ఏళ్ళు అంటే అసలు నమ్మలేకపోతున్నాం, బాహుబలికి 10 ఏళ్ళ అని.
రిలీజ్ అయ్యి 10 ఏళ్ళు అవ్వలేదండి.
అంటే మీరు కాస్ట్ అయ్యి.
కాస్ట్ అయ్యి yes, more or less 10 years నుంచి మనం కోవిడ్ 3 ఇయర్స్ పక్కన పెట్టేస్తే ఒక 7 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే అనుకోవచ్చు. ఈ 7 ఇయర్స్లో బెస్ట్ కాంప్లిమెంటా? జనరల్గా బెస్ట్ అని చెప్పలేను కానీ మ్యాక్సిమం నాకు ఎక్కువగా వచ్చిన లైన్ ఏంటంటే మీరు బయటే బాగున్నారు. <laughs> ఎందుకంటారో టక్కని Of course, no, generally ఇప్పుడు అంటే డీగ్లామ్ రోల్స్ చేసినప్పుడు లేకపోతే ఏజ్ పెద్దగా చేసినప్పుడు పక్కన బయట చూసేసరికి అరే మీరు బాగున్నారు
బయట కూడా బాగున్నారు మీరు. అవునవును అవును, చిన్నగా కనిపిస్తున్నారు కదా ఇప్పుడు. అవును.
అది వింటే బాగా అనిపిస్తుంది. అది
సో అంటే సెలబ్రిటీస్ దగ్గర నుంచి రాజమౌళి గారు కానివ్వండి, ఎవరో ఒకరి దగ్గర నుంచి ఒకటి గుర్తుండిపోయినది ఉంటుంది కదా అది.
కేతకి నారాయణ్ ఈ మధ్య భారతి క్యారెక్టర్ గారి కింద వేశారు కదా, సో she said north ఇండియాలో మన షెఫాలీ షా అని చాలా పవర్ఫుల్ యాక్టర్ ఉన్నారు ఒక ఆవిడ.
అవును.
అయితే నువ్వు ప్రొఫైల్ అలాంటి ప్రొఫైల్ రావాలి నీకు, చేసిన ఏ క్యారెక్టర్ కూడా అంత పవర్ఫుల్గా నీలో ఆ సత్తా ఉంది అని she encouraged మీ. భలే అనిపించింది అసలు నిజంగా. ఎందుకంటే కో యాక్టర్స్ అంత తొందరగా కాంప్లిమెంట్ చేసి అలా అంత ఈజీగా అందులో ఆడవాళ్ళు
ఒప్పుకోరు, because వాళ్ళు కూడా అందులోనే ఉంటారు కాబట్టి.
ఉంటారు కాబట్టి తనకు అసలు అవసరం లేదు. But she sent a video and she said నీలో ఉంది అది, నువ్వు ఈ కేటగిరీలో నువ్వు వస్తావని ఆవిడ చెప్పారు. I felt very nice.
And మీ కళ్ళు బాగున్నాయని ఎవరైనా చెప్పారా?
Yes <laughs> చెప్పారండి. Yeah, one of the best పేరు వైజ్ అని అదే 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 చెప్తూ ఉంటారు మామూలుగా.
అంటే సెలబ్రిటీస్ ఎవరైనా చెప్పారా అని వెతుక్కుంటున్నారు.
సెలబ్రిటీసా? I think on air నాగశౌర్యతో వాళ్ళ మదర్, నాగశౌర్య అండ్ వాళ్ళ మదర్తో మాతృదేవో భవ ఎపిసోడ్లో ఒక సెగ్మెంట్ చేశాము.
directors
అప్పుడు ఆన్ ఎయిర్ శౌర్య చెప్పాడు అనమాట, ఓ బై the way నాకు మీ కళ్ళు అంటే ఇష్టం అండి అని అన్నారు. I felt very nice.
చాలా చాలా you got a beautiful eyes.
Yeah, thank you, thank you so much.
<laughs> So thank you so much అండి.
<laughs>
పిల్లలు ఉన్నారు పాప. అవును, పిల్లల గురించి పిల్లల పేర్లు చెప్పలేదు మాకు.
షూర్ అండి. బాబు వచ్చేసి 2 years 8 months, వాడికి తొందరగా 3 వస్తాయి. ఆయాన్. పాప వచ్చేసి మొన్నే 1 year అయింది, త్రిధ.
ఏంటి మీనింగ్ ఏంటి రిధా అంటే?
త్రిధ, త్రిధ అంటే ముగ్గురు అమ్మవార్లకున్న శక్తి. బెంగాలీస్ పెట్టుకుంటారంట చాలా వరకు పేరు.
సో మీరు అన్ని రాష్ట్రాల వారికి చెందిన వాళ్ళ అనిపిస్తారు. ఒక్కోసారి నాకు బెంగాలీ కూడా
బెంగాలీ కూడా అనుకుంటారు చాలా మంది. ఎస్, Plus చేసిన ప్రాజెక్ట్స్ కొంచెం పాన్ ఇండియా లెవెల్లో వెళ్ళాయి కాబట్టి నాకు కూడా అనిపిస్తుంది <laughs> వేరే ఇండస్ట్రీస్ లో వర్క్ చేసే అవకాశం మేబీ దొరుకుతుందేమో, let's hope.
Yes. కొంచెం ఏంటండి.
Yeah,
So yeah, thank you so much అండి. చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని మా కోసం ఇంత టైం స్పేర్ చేసి interview ఇచ్చినందుకు thank you so much.
thank you, thank you అండి. హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఆశ్రితని మాట్లాడుతున్నాను. Please like, share and subscribe to Suvarna Media.